న్యూ ఇయర్ వేడుకలకు డబ్బుల కోసం ఆలయంలో చోరు చేసిన ఇద్దరు స్నేహితులు నిర్మల్ జిల్లా బైంసాలోని నాగదేవత ఆలయంలో చుంచుందు చెందిన విశాల్ సంఘరతన్ అని స్నేహితులు కలిసి నూతన సంవత్సర వేడుకలు చేసుకునేందుకు ఆలయంలో చోరు చేశారు హుండి కానుకలతో పాటు గుడి గంటలను ఎతికెళ్లారు వాటిని రికవరీ చేసే నిందితులను రిమాండ్కు తరలించినట్టు తెలిపిన ఎస్పీ డాక్టర్ జాన్ కి షర్మిళ ప్రిన్సిపల్ పిలేజ్కి పిల్లలు సో వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళ న్యూ ఇయర్ సెలబ్రేషన్ బాగా మంచిగా చేసుకోవాలంటే ఏదైనా టెంపుల్లో టెఫ్ చేయాలి అనేసి వాళ్ళు అనుకున్నారు అంటే మీరు అనుకోవచ్చు గుడిని ఎందుకు వీళ్ళు టార్గెట్ తీసుకోవాలనేసి యాక్చువల్లీ అఫెండస్ డిఫరెంట్ టెంపోస్ ఉంటారు హౌస్ బ్రేకింగ్ ఎంబోస్ చేసేవాళ్ళు అంటే ఇంటి దోసధనాలు చేసేవాళ్ళు చైన్స్ నాచింగ్ చేసేవాళ్ళు దారిదర్కి చేసేవాళ్ళు అలాగే టెంపుల్ చేసేవాళ్ళు ఉంటారు సెపరేట్గా వాళ్ళు అవే చేస్తూ ఉంటారు సో అందుకని ఫస్ట్ వాళ్ళు ఈ గడ్డైన దానిలో హనుమాన్ టెంపుల్ ఒకటి కదా పెట్టాలి అది చేద్దామని వెళ్ళారు అక్కడ వీగా లేదు సో దీనికోసం వచ్చారు అక్కడ తర్వాత వచ్చాక అక్కడ చూస్తే హిందీలో పెద్ద లేవు డబ్బులు కొద్దిగా నాడంటే వాళ్ళు తీసుకున్నారు తర్వాత ఇవన్నీ దొంగతనం చేయడం జరిగింది అదేంటంటే న్యూ ఇయర్ సెలబ్రేషన్ మనకు వచ్చిన కంప్లైంట్ వచ్చిన వెంటనే మన ఎస్పీ అవినాష్ కుమార్ గారి ఆధ్వర్యంలో టౌన్ సిఎం గోపినాథ్ ఒక టీం ఫామ్ చేశారు ఆ టీం అంతా కూడా వీళ్ళు ఆ ఏరియాలో యాక్చువల్లీ అన్ఫార్చునేట్లీ ఆ టెంపుల్లో సీసీ కెమెరాస్ లేవు మనం రెగ్యులర్గా వాళ్ళకి నోటీసులు కూడా ఇచ్చాము సీసీ కెమెరాస్ పెట్టుకోమని సో ఇమీడియట్ క్లు రాలేదు చాలా కష్టపడి బయటసారి మొత్తం దాని అడ్జస్ట్మెంట్ ఏరియాస్లో ఎక్కడెక్కడ సీసీ కెమెరాస్ ఉన్నాయని చూసి తర్వాత రకరకాల మనుషులతో మాట్లాడి మేము అనే టీజెన్స్ అండ్ సీసీ కెమెరా దీంతో ఒక క్లూ వచ్చింది మనకి ఒక అతను ఆ రోజు కొద్దిగా పసుపు కుంకుమ బట్టలు కట్టుకొని తిరిగాడు అనేసి సో దాన్ని తీసుకొని మన టీమ్ మెంబర్స్ అందరూ కలిపి బాగా వర్కౌట్ చేశారు వితిన్ ఫార్టీ ఎయిట్ అవర్స్ ఆ క్యూస్ని ఇద్దరిని అరెస్ట్ చేశారు తర్వాత వాళ్ళని ఇట్ ఇటీజ్ ఆ టెంపుల్లో ఏదైతే పోయిందో అవన్నీ కూడా రికవర్ చేశారు ఇది చిన్న ఇదే కానీ అనవసరంగా లేకపోయి కొంచెం ఎక్కువగా ప్రజలు భక్తుల మనోభావాలు కొద్దిగా దెబ్బతిన్నందుకు ఇమీడియట్గా దీన్ని మీరు సాల్వ్ చేసినందుకు ఏఎస్పి బైండ్సా అవినాష్ కుమార్ గారిని అభినందిస్తున్న అలాగే మన కౌన్సిల్ అని అందుకు కింగ్ వీళ్ళందరినీ కూడా ఐ కంగ్రాచులేట్ ఆల్ అప్తా డీటెట్ ఇన్ వెరీ